ఉమ్మడి రాష్ట్రంలోనూ విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ Rayalaseema కు ప్రత్యేకత ఉంది. ఒకప్పుడు ఫ్యాక్షన్ రాజకీయాలకు పెట్టంది పేరైన Rayalaseema నేడు రాజకీయ పార్టీల తలరాతను మార్చేంత శక్తివంతమైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 175 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఉమ్మడి Rayalaseema జిల్లాలను కలుపుకొన్న కేవలం 52 అసెంబ్లీ సీట్లున్నా కూడా ఇప్పుడు సీమ ప్రాంతమే అన్ని పార్టీలకు హాట్ పాయింట్ కావడం ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి రాజకీయ, ప్రభుత్వం సంక్షేమ పథకాల వివరాలతో పాటు సినిమా, ఆర్థికరంగ ప్రత్యేక కథనాల కోసం ప్రతిరోజూ మా జానో జాగో టీవీని ఫాలో కండి. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ బలం ఎక్కడ సాలిడ్గా ఉంది అంటే రాజకీయం అని తెలిసిన వారు చెప్పేయవచ్చు. ఆయనకు Rayalaseema 4 జిల్లాలలో బలం ఉంది. అక్కడ ఉన్న ఉమ్మడి చిత్తూరు, కర్నూల్, అనంతపురం, కడపలలో మొత్తం 52 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. అంటే ఏపీలో ఏ పార్టీ అయినా అధికారంలోకి రావడానికి అవసరం అయిన మ్యాజిక్ ఫిగర్ 88 సీట్లు అయితే అందులో సగానికంటే ఎక్కువగానే ఒక రీజియన్లో ఉన్నాయి. ఇక్కడ వైసీపీకి బలం ఉంది. 2024 ఎన్నికల్లో అయితే వైసీపీ ఓటమి పాలు కావచ్చు, కానీ ఆ పార్టీ మళ్లీ పుంజుకుంటే Rayalaseema లో స్వీప్ చేయడం కష్టం కాదని కూడా అంటున్నారు. ఇక అక్కడ పట్టు సాధించి నెల్లూరు, ఒంగోలులో గణనీయమైన సీట్లు తెచ్చుకుంటే మిగిలిన కోస్తా జిల్లాలలో ఏమాత్రం అనుకూలత పెరిగిన మరోసారి జగన్ సీఎం అన్నది వైసీపీ మాట నెరవేరుతుందని అంటున్నారు. వైసీపీ ఎక్కడ కొట్టాలి అంటే Rayalaseema లోనే అని అంటున్నారు. ఈ విషయంలో TDP అధినేత చంద్రబాబు అయితే చాణక్య వ్యూహాలనే అమలు చేస్తున్నారు అని అంటున్నారు. 2024 ఎన్నికల్లో జగన్ పార్టీ ఓడినా 40%కి తక్కువ కాకుండా ఓటు షేర్ ఒంటరిగా దక్కించుకున్న విషయాన్ని బాబు లాంటి అనుభవజ్ఞుడు ఎలా మరచిపోగలుగుతారు? అందుకే ఆయన ఇప్పటి నుంచే 2029 ఎన్నికల కోసం పక్కాగా ప్లాన్ చేస్తున్నారు. ఇక Janasena బీజేపీలతో కలిసి 2029 ఎన్నికలను ఎదుర్కోవాలని బాబు ఇప్పటికే అన్ని సిద్ధం చేసుకుంటున్నారు. 600 అయినా ఈ పొత్తు కొనసాగే అవకాశాలే ఉన్నాయి. ఏదో అద్భుతం జరిగితేనే తప్ప ఈ పొత్తు వీడేది కాదు. మరోవైపు చూస్తే Rayalaseema లో గతంలో కంటే ఈసారి అత్యధిక సీట్లను కూటమి గెలుచుకుంది. అంతేకాదు వైసీపీని దాదాపుగా జీరో చేసి పారేసింది. దానికి కారణం సీమలో Janasena ప్రభావం ఉందని నమ్ముతున్నారు. యువత ఎక్కువగా పవన్ పట్ల అట్రాక్ట్ అవుతారు. అలాగే బలమైన సామాజిక వర్గం కూడా ఆ పార్టీకి దన్నుగా ఉంది. దాంతో వచ్చే ఎన్నికల్లోనూ ఇదే రకమైన థియరీని అమలు చేయాలని బాబు యోచిస్తున్నారు అని అంటున్నారు.
అందుకే తరచూ Rayalaseema పర్యటనలు పవన్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ను ఆ దిశగా చంద్రబాబు ప్రయోగిస్తున్నారు అని అంటున్నారు. ఆ మధ్యన పవన్ కడప వెళ్లి మరీ ఒక ఎంపీడీఓ మీద జరిగిన దాడిని ఖండించి వచ్చారు. తాను అండగా ఉంటాను అన్నారు. వైసీపీ నేతలను హెచ్చరించారు. దానికంటే ముందు టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ కి కడపనే పవన్ ఎంచున్నారు. ఇటీవల పవన్ కర్నూల్ జిల్లా వెళ్లారు. గ్రీన్ కో ప్రాజెక్ట్ పనులను ఆయన పరిశీలించరు. ఒక రోజు లాంగ్ ప్రోగ్రాంగా ఇది సాగింది. ఇలా తరచూ పవన్ వెళ్లడమే కాదు, అవసరమైతే కడపలో క్యాంప్ ఆఫీసుని ఏర్పాటు చేస్తాను అని కూడా అంటున్నారు. ఇదంతా ఎందుకు అంటే వైసీపీని రాజకీయంగా నిలువరించడానికే అంటున్నారు. Rayalaseema లో TDP బలానికి తోడు Janasena కూడా తోడు అయితే ఇక మరోసారి సీమలో ఎదురు ఉండదన్న భారీ వ్యూహంతోనే ఇవన్నీ అమలు చేస్తున్నారు అని అంటున్నారు. అంతేకాదు, వైసీపీని దెబ్బ తీయాలంటే ఎక్కడ పవన్ అస్త్రం వాడాల్సిందే అని డిసైడ్ అయింది అంటున్నారు. ఇక గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్ర, కృష్ణా, గుంటూరులలో ఎటూ కూటమికి రాజకీయ ఆధిపత్యం ఉందని భావిస్తోంది. అందువల్ల వైసీపీకి హార్డ్ కోర్ రీజియన్గా ఉన్న Rayalaseema లోనే బలోపేతం కాకుండా అడ్డుకుంటే ఆ ప్రభావం మిగిలిన ప్రాంతాల మీద పడకుండా ఉంటుందని ముందస్తు వ్యూహాలను అమలు చేస్తోంది అంటున్నారు. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.